నాకు పెద్ద నమ్మకారం అయిపోయిందండి బాబు. నన్ను నేను చూడలేనేమో అనుకున్నానండి నేను.
మన రీసెంట్గానే ఒక పిఠాపురం నుంచి ఒక అవ్వ వెళ్ళి pawan kalyan గారిని కలిసి pawan kalyan గారితో భోజనం చేసింది మీ అందరికీ గుర్తు ఉంటుంది. ఒక్కసారి ఆ అవ్వ గురించి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అవ్వగారు వచ్చేసి పిఠాపురంలో ఒక గ్రామంలో ఉంటారు. ఆ అవ్వ వచ్చేసి pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన అంత మంచి గొప్ప వ్యక్తి గెలవాలని అవ్వ కోరుకునింది. అవ్వకి వయసు వచ్చేసి 86 ఏళ్ళు అయినా కానీ అవ్వ పింఛను వచ్చిన డబ్బులని దాచుకుని దాచుకుని pawan kalyan గారు గెలిస్తే అక్కడ ఉన్న గ్రామ దేవతకి ఒక ముడుపు చెల్లించుకుంటానని కచనము కోరుకునింది. ఆ ముడుపుకి అక్షరాల pawan kalyan గారు గెలిచిన తర్వాత 27,000 పెట్టి ఆ ముడుపుని ఒక కానుకగా చెందించింది అక్కడ ఆ గ్రామ దేవతకి. అవ్వ ఇంత గొప్ప పని చేసినందుకు, pawan kalyan గారి మీద ఇంత గొప్ప అభిమానం పెంచుకున్నందుకు నేను ఇంకా ఎన్ని రోజులు ఉంటాను, అయితే మహా అయితే ఒక కొద్ది రోజులు ఉంటాను. కానీ ఇలాంటి మంచి ఆయన గెలవాలి, గెలిచి ప్రజలకి సేవ చేయాలని ఆవిడ నిస్వార్థంగా కోరుకుని pawan kalyan గారి కోసం అహర్నిశలు ఆవిడ పని చేసి కసి ఈ విధంగా చేసినందుకు pawan kalyan గారు మంగళగిరి పార్టీ ఆఫీస్కి అవ్వని పిలుచుకొచ్చినారు. pawan kalyan గారు అక్కడికే పోవచ్చు. pawan kalyan గారు వాళ్ళ ఇంటికి పోతే ఏ విధంగా ఉంటుందో సిచ్యువేషన్ మన అందరికీ తెలుసు. అందుకే pawan kalyan గారు అక్కడికి వెళ్లకుండా అవ్వ కోరుకున్న విధంగానే అవ్వని పార్టీ ఆఫీస్కి పిలిచి అవ్వతో భోజనం చేసి అవ్వకి తానే స్వయంగా వడ్డించుకసి తర్వాత pawan kalyan గారు ఏ విధంగా మాట్లాడారనేది చాలా ఈ వీడియో చూస్తే మీకు కూడా ఇదవుతుంది. అవ్వ ఏ విధంగా సంతోషంగా ఉందో మీరు కూడా ఒక్కసారి ఇలాంటి అవ్వల కోసం మీరు ఈ వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుకుంటాను. ఈ అవ్వకైతే మనము janasena party నుంచి ప్రతి ఒక్కరూ రుణపడి ఉంటారు. మీకు అవ్వ ఏ విధంగా అయినా కానీ janasena party మీకు అండగానే ఉంటుంది.
నాకు పెద్ద నమ్మకారం అయిపోయిందండి బాబు. నన్ను నేను చూడలేనేమో అనుకున్నానండి నేను మిమ్మల్ని.
నేనే వద్దాం అనుకున్నా, కానీ వస్తే మీకు మీ ఇంటికి వస్తే నా ఇలా కూర్చోలేము కదా.
అలాగే అండి బాబు, అలాగే అండి.
యాక్చువల్ వద్దాం అనుకున్నా ఈరోజు, కానీ నేను వస్తే మొత్తం గోల అయిపోద్ది, మీకు ఇల్లు మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి సరే మామగారిని పిలుచుకుందాం. సార్ మీకోసం ఇది చెక్ ఒకటి ఇస్తున్నా, ఇది మీరు బ్యాంకులో వేసుకోండి, 50,000 రూపాయలు. ఇందులో ఒక 50,000 క్యాష్ ఉంది. మీరు ఏదో ఇల్లు కట్టాలని ఏదైనా కట్టాలని అవసరం చేసి పెడతాను ఇంకా మీకు.